ఫ్రెండ్స్కి అసలు కళ్యాణ్కి ఏమైంది, అసలు ఇప్పుడు కళ్యాణ్ పరిస్థితి ఎలా ఉంది, కళ్యాణ్కి డెమోన్ ఎంతలా సహాయపడుతున్నాడు, ఈ విషయాలన్నీ మనం తెలుసుకోవాలనుకుంటే జస్ట్ వన్ లైక్ మాత్రమే ఇవ్వండి. అయితే మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే విన్నర్ రేస్లో ఉన్న వాళ్ళలో కళ్యాణ్, తనూజ ఒకరు. అయితే ఇక ఆఖరి రోజుకి అంటే ఆల్మోస్ట్ ఇవాళ ఫ్రైడే కాబట్టి ఫ్రైడే ఆల్ వాళ్ళకి అంటే మార్నింగ్ ఈవినింగ్ సెషన్స్ అంటే నైట్ నిద్రపోయే ముందు వాళ్ళకి డ్యాన్స్ ప్రాక్టీస్ సెషన్స్ ఉన్నాయన్నమాట. మార్నింగ్ నిన్నంతా కూడా అంటే థర్స్డే వచ్చేసరికి టోటల్లీ వాళ్ళకి శ్రీముఖి, అలాగే ప్రదీప్ మాచిరాజు, ఇలా చాలామంది, నిధి అగర్వాల్, ఇట్లాంటి ఎంతోమంది వచ్చారు, గేమ్స్ ఆడించారు, అంతా చేశారు. అయితే వాళ్ళలో నిధి అగర్వాల్ అని ఒక హీరోయిన్ ఉందన్నమాట. సో ఆ నిధి అగర్వాల్ అనే హీరోయిన్ వాళ్ళ సినిమా ప్రమోషన్స్కి సంబంధించి ఆవిడ వచ్చారు. వస్తూ వస్తూ అక్కడ టాస్క్ ఆడుతూ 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 కింద పడిపోయింది. కింద పడిపోయిన తర్వాత తనకి దెబ్బ తగిలింది. దెబ్బ తగిలిన వెంటనే ఇమీడియట్గా తనకు కొంచెం అక్కడ రక్తం అది కారింది, అంతా అయింది. సో ఇమీడియట్గా తనని మెడికల్ రూమ్కి తీసుకెళ్లారు. అయితే మెడికల్ రూమ్కి తీసుకెళ్ళిన తర్వాత తనకి మొత్తం అంతా కట్టు కట్టారు, బయటకు వచ్చాడు. ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకున్నాడు. తర్వాత తన పరిస్థితి ఏంటి అంటే తను చాలా బాగా రికవర్ అయ్యాడు, ఎటువంటి ప్రమాదం లేదు. First point. Second point ఏంటంటే కానీ తనకి ఏంటంటే ఎక్స్టర్నల్గా కొంచెం దెబ్బ తగిలింది, అంటే బయట వైపు దెబ్బ తగిలింది అనమాట. సో కళ్యాణ్కి సంబంధించిన మొత్తం కేర్ అంతా కూడా డెమోనే చూసుకున్నాడు అనమాట. అంటే తనకి ట్యాబ్లెట్స్ ఇవ్వడం కానీ, లేకపోతే తనకి ఫుడ్ పెట్టడం కానీ, తన వర్క్ ఇల్లు తుడవడం కానీ, ఇట్లాంటివన్నీ కూడా డెమోనే చూసుకున్నాడు. యాక్చువల్లీ తనని అక్కడికి తీసుకెళ్ళడానికి కూడా, అంటే మెడికల్ రూమ్కి తీసుకెళ్ళడానికి కూడా తనే ఉపయోగ ఇదయ్యాడనమాట. యాక్చువల్లీ బిగ్ బాస్ ఈ విషయం మరి మనకి చూపిస్తాడా అని మీకు డౌట్ వస్తే చూపిస్తారు. ఎందుకనంటే కళ్యాణ్ తలకి కట్టు ఉంటుంది కాబట్టి ఆ కట్టు ఎలా వచ్చింది అనేది జనాలకు అర్థం అవ్వాలి. At the same time Kalyan family members కూడా అర్థం కావాలి కదా. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు ఏదైనా తనకి మెడికల్ ఇష్యూ వచ్చినా ఏమొచ్చినా బిగ్ బాస్ వాళ్ళే చూసుకుంటారు, మొత్తం అంతా కూడా చూసుకుంటారు. జస్ట్ మనకి ఇన్ఫార్మ్ చేస్తారు ఇలా ఇలా ఉన్నారు అది అని అనేసి. అయితే గతంలో భరణి గారికి కూడా రిబ్స్ ఇదైనప్పుడు ఆయన్ని బయటికి తీసుకెళ్లారు కదా, అప్పుడు కూడా మొత్తం బిగ్ బాస్ వాళ్ళే మొత్తం ఆ ఖర్చుకి ఆ ఖర్చు అలాగే ఆ బాధ్యత అంతా కూడా వాళ్ళే చూసుకున్నారు. సో కళ్యాణ్ విషయంలో అంత సీరియస్ ఏమీ అవ్వలేదన్నమాట. కానీ బయట ఎక్స్టర్నల్గా దెబ్బ తగిలింది. మీకు గుర్తుందా, రితు అండ్ మన తనూజ ఇద్దరు ఫస్ట్ టైం నామినేషన్స్ ఆడినప్పుడు ఇద్దరికి దెబ్బ తగిలింది. ఇద్దరు ఇద్దరు కొట్టుకుంటే అక్కడ రితుకు దెబ్బ తగిలితే రితుకు కట్టు కట్టేశారు అలా డంగని. ఫస్ట్ తనకి తలకి కట్టు ఉంటుంది. అలాగా కళ్యాణ్‌కి కూడా కట్టుందనమాట. మరి ఫైనల్స్‌కి తనకి కట్టు ఉంటుందా అంటే ఫైనల్స్ ఫైనల్స్‌కి తీసేయండి కట్టు, బ్యాండేజ్ కొంచెం పెద్దదేయండి. ఎందుకంటే గ్రాండ్ ఫినాలే అంటే మళ్ళీ మళ్ళీ వచ్చే ఒక ఇది కాదు కదా, ఎప్పుడో ఒకసారి వచ్చే ఒక అనుభూతి. That is once in life time అనుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ బిగ్ బాస్‌లో అవకాశం వచ్చినా మళ్ళీ విన్నర్ అవ్వాలి, ఆ టాప్ ఫైవ్‌లోకి వెళ్ళాలి, ఇదే ఎక్స్‌పీరియన్స్‌ని క్యారీ అవుట్ చేయాలి, ఇలా అనమాట. సో నేనేమంటున్నానంటే అక్కడ వాళ్ళు అయితే కళ్యాణ్ ఆ తర్వాత రెస్ట్ తీసుకున్నాడు, అంత బాగానే ఉంది. తర్వాత మళ్ళీ శివాజీ గారు అలా చాలామంది గెస్ట్లు వచ్చారు. ఆ గెస్ట్లతో తను చక్కగా ఆడాడు, పాడాడు. టాస్క్లు అయితే ఆడలేదనమాట. బిగ్ బాసే ఆడద్దని చెప్పారంట. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళకి జరిగిన గ్రాండ్ ఫినాలే డాన్స్ పర్ఫార్మెన్స్, అలాగే గ్రాండ్ ఫినాలేకి సంబంధించిన అరేంజ్మెంట్స్ అంటే హెయిర్ కట్, ఓకే, ఫేషియల్ ఇట్లాంటివి చాలా ఉంటాయన్నమాట. అంటే వాళ్ళ వాళ్ళని ఈ రోజే ప్రిపేర్ చేస్తారు. యాక్చువల్లీ వాళ్ళకి ఇంకా హెయిర్ కట్లో లాస్ట్ ఇయర్ మీకు గుర్తున్నట్టయితే ఆ లైవ్ కూడా నడుస్తూనే ఉంది. లైవ్ నడుస్తున్నప్పుడే వాళ్ళు లోపలికి వెళ్ళిపోయారు బిగ్ బాస్. అంటే ఒక్కొక్కళ్ళు మనకి కామెడీ కూడా చూపించారు. అవినాష్ హెయిర్ కటింగ్ వాళ్ళకి ఏదో కామెడీ చేస్తూ ఒక అన్సీన్లో కూడా క్లిప్స్ వేశారు గుర్తున్నట్టయితే. సో ఈ శనివారం ఎటు నాకు సార్ రారు కాబట్టి అలా అనమాట. సో వాళ్ళు ఆల్రెడీ హెయిర్ కట్కి, ఫేషియల్ అండ్ పెడిక్యూర్, టోటల్ గ్రూమింగ్కి అయితే వాళ్ళు వెళ్ళిపోయారు అనమాట. ఈవెన్ కళ్యాణ్ కూడా సేఫ్ ఉన్నాడు, ఏం కాలేదు. కాకపోతే ఏంటంటే పాపం ఆ దెబ్బ ఈ టైంలో తగలాల, అంటే గ్రాండ్ ఫినాలే టైంకి వచ్చి ఇప్పుడు సీజన్లో ఫస్ట్ స్టార్టింగ్లోనో అలాగే ఏమో మొన్న ఒక టూ త్రీ వీక్స్ బ్యాక్ జరిగినప్పుడు జస్ట్ చిన్న కట్ కట్టు కట్టేసుకున్నాడు, అంతా బాగానే ఉంది. కానీ తల అంటే కొంచెం మనకి ఫేస్ అది కూడా ఉంటుంది, ప్లస్ తల చాలా సెన్సిటివ్ ఏరియా కాబట్టి ఇక కొంచెం ఇబ్బంది పడాల్సిన సమయం కదా. బట్ ఎనీవేస్ కళ్యాణ్కి అయితే మాత్రం బాగుంది. వచ్చిన కంటెస్టెంట్స్ చాలా మంది కళ్యాణ్కి పాజిటివ్ ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వడం జరిగిందంట. అయితే అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక విషయం క్లారిటీగా అర్థమైపోయింది. అదేంటంటే కళ్యాణ్, తనూజ వీళ్ళిద్దరి మధ్యే విన్నింగ్ ఉంటుంది. ఇమాన్యుయల్ నిజంగా విన్నింగ్ ఉన్నా కాకపోయినా కూడా సెకండ్ వస్తాడు, లేదంటే థర్డ్ వస్తాడు, అలా అనుకుంటున్నారు వాళ్ళు. సో యాక్చువల్లీ మనకు తెలిసిన విషయం ఏంటంటే వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు ఫ్రెండ్స్. ఎవరంటే బిగ్ బాస్ హౌస్లో ఉన్న ఇప్పుడు ఉన్న వాళ్ళలో చాలా తెలివైన వాళ్ళు. ఎందుకో చెప్తా వినండి. జనరల్గా ఫ్యామిలీ హింట్స్కి సంబంధించి అంటే మామూలుగా ఫ్యామిలీ హింట్స్ ఉంటాయి కదా, వాళ్ళు టాప్ వన్లో ఎవరిని పెట్టారు, టాప్ టూలో ఎవరిని పెట్టారు, ఎక్కువ మంది ఎవరు వచ్చారంటే లాస్ట్ ఇయర్ వచ్చేసరికి నబీల్, గౌతమ్, నిఖిల్ వీళ్ళు ముగ్గురు చాలా టాప్ ఫైవ్లో ఉన్నారు. ఈవెన్ ప్రేరణ కూడా ఉంది. ఓకే, సో ఇప్పుడు ఇంతమంది వచ్చారు కదా, నైన్ ఫ్యామిలీస్ వచ్చాయి కదా, nine families nine friends. Only Immu and Tanuja మాత్రమే టాప్ టూలో ఉన్నారు. మిగతా వాళ్ళలో కొంతమంది కళ్యాణ్ని పెట్టారు, కొంతమంది ఇంకెవరబ్బా భరణి గారిని పెట్టారు, కొంతమంది సంజనాని పెట్టారు. అప్పటికి ఇంకా చాలా మంది ఉన్నారు కదా, కొంతమంది దివ్యాని పెట్టారు, దివ్యాని పెట్టలేదులేండి. అలా నేను అనేది ఏంటంటే ఈ ఇద్దరినే పెట్టారు. కొంతమంది డెమోని పెట్టారు, కొంతమంది రితుని పెట్టారు, ఎక్కువ మంది రితుని పెట్టారు. రితుని పెట్టినా నెక్స్ట్ వీక్ తను వెళ్ళిపోయింది, ఎలిమినేట్ అయిపోయింది టూ వీక్స్లో. సో అయితే ఇక మ్యాటర్ ఏంటంటే కళ్యాణ్కి అయితే మాత్రం డెమోన్ చాలా చాలా హెల్ప్ చేశాడండి. నిజం చెప్పాలంటే వాళ్ళిద్దరు ఈ సీజన్లో ఎక్కువగా మాట్లాడుకోలేదు, ఎందుకో మన రైవలరీ ఉండాలనో లేకపోతే ఏమో తెలియదు కానీ కానీ ఫర్ the first time చాలా ప్రేమగా నిజంగా ఒక సొంత తమ్ముడు ఉంటే కళ్యాణ్ని ఎలా చూసుకుంటాడో అలా చూసుకున్నాడంట డెమోన్. చాలా చాలా హ్యాపీ. ఈవెన్ బిగ్ బాస్ కూడా అడిగాడంట, ఎలా ఉన్నారు కళ్యాణ్ మీరు ఇప్పుడు అంటే, బాగున్నాను బిగ్ బాస్, నాకు ఏ ప్రాబ్లం లేదు, లైట్ పెయిన్ ఉంది అంతే అన్నాడంట. సో రిలాక్స్ అవ్వండి గైస్, ఏం కాదు, ఓట్స్ అయితే హ్యాపీగా వేసుకోండి. తనే విన్నర్ అవ్వాలి అని కనుక మీరు అనుకున్నట్టయితే ఖచ్చితంగా గట్టిగా ఓట్లు పడితే ఈ రోజే ఆఖరి రోజు, ఫ్రైడే అనేది ఆఖరి రోజు. సో ట్వెల్వ్ వరకు అప్ ఉంటుందన్నమాట, అర్ధరాత్రి ట్వెల్వ్ వరకు ఉంటుంది. ఏంటి అర్ధరాత్రి ట్వెల్వ్ వరకు అయితే ఓటింగ్ అనేది ఉంటుంది. మిస్డ్ కాల్స్ చాలా మంది ఏమడుగుతున్నారంటే ఒక్కటే మిస్డ్ కాల్ ఇవ్వాలా, నాలుగైదు ఇవ్వచ్చా అలా అడుగుతున్నారు. ఏం లేదు ఫ్రెండ్స్, ఒక్కటే మిస్డ్ కాల్ ఇవ్వాలి. కాకపోతే ఏంటంటే అది రింగ్ అయిన తర్వాత రింగ్ ఆఫ్ అయ్యేంత వరకు ఉంచండి. ఓకే, రింగ్ ఆఫ్ అయ్యేంత వరకు ఉంచితే అప్పుడు ఆటోమేటిక్గా ఆఫ్ అవుతుంది కదా, కాల్ అనేది యాడ్ అయిపోతుంది, ఇక్కడ కనెక్ట్ అయిపోతుంది. అట్ the same time హాట్స్టార్లో కూడా వేసుకోవచ్చు. ఒక మొబైల్ నుంచి ఒకటే ఓట్ అనమాట. అలాగే ఒక ఐపీ అడ్రస్ నుంచి ఒకటే మొబైల్ ఓట్. నాకు పది మొబైల్స్ ఉన్నాయి కదా అంటే కుదరదు. ఒకవేళ మీకు నిజంగా మొబైల్స్ ఉన్నా కూడా మీరు మొబైల్ డేటా నుంచి వేయండి, వైఫై నుంచి వేయద్దు. వైఫై నుంచి వేసినట్టయితే అది ఒక్కటే సింగిల్ ఐపీ అడ్రస్ కిందకు వచ్చే అవకాశం ఉంటుంది. దాంతో మనం ఎన్ని మొబైల్స్ నుంచి వేసినప్పటికీ కూడా కొంచెం అది కౌంట్ అవ్వకపోవచ్చు, స్పామ్ కిందకు రావచ్చు. అది ఒక్కసారి మీరు చూసుకోండి. బట్ ఎనీవే మీకు ఆ ఆప్షన్ లేకపోతే మాత్రం వైఫై దగ్గర నుంచే వేసేసేయండి. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే ఈ రోజు తర్వాత ఇంక సాటర్డే నుంచి ఓటింగ్ అనేది క్లోజ్ చేస్తారు. నా అభిప్రాయం ఏంటంటే యాక్చువల్లీ బాలీవుడ్లో ఏంటంటే సాటర్డే కాదు కదా, సండే కూడా ఓటింగ్ నడుస్తుంది. అయితే ఆ షో జరుగుతూ ఉంటుంది, ఓట్స్ పడుతూ ఉంటాయి అన్నమాట. అయితే అంటే ఇప్పుడు టాప్ త్రీ ఉన్నారనుకోండి, టాప్ త్రీ వాళ్ళకు కూడా ఓటింగ్ జరుగుతుంది, ఫోర్ ఫైవ్ వెళ్ళిపోతారు కదా. సో ఈ టాప్ త్రీకి సపరేట్ ఓటింగ్ జరుగుతుంది. అలాగా మనకి తెలుగులో కూడా గ్రాండ్ ఫినాలే వీక్ కదా, సో సాటర్డే కూడా పెడితే బాగుంటుంది అనిపించింది. కానీ ఈసారి ఓటింగ్ హైలైట్ అంట, మామూలు హైలైట్ కాదంట, మ్యాక్సిమం రికార్డ్స్ బద్దలు కొట్టే ఓటింగ్స్ అంటే పట్టాయంట. మరి ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.